తెలంగాణ కోసం ఆనాడు తెలంగాణ విద్యార్థులుగా మేమంతా కూడా ఉద్యమంలో పనిచేసినాం. ఆనాడు చాలా దెబ్బలు, చాలా అక్రమ కేసులు, జైలు నిర్బంధాలు వీటన్నిటిని కూడా భరించి మా తెలంగాణ మాకొస్తే మా బతుకులు బాగుంటాయి, మా ప్రజానీకం బాగుపడతారు, నాలుగు ప్రాజెక్టులు కట్టుకుంటాం, సంక్షేమం చేసుకుంటాం, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం. అన్నిటికన్నా ముఖ్యంగా స్వయం పాలనలో మొదటి శ్రేణి పౌరులుగా తెలంగాణ ప్రజానీకం ఆత్మగౌరవంతో బతుకుతామని చెప్పి ఆనాడు ఉద్యమంలో మేమంతా కూడా పాల్గొన్నాం. కానీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల kcr గారి పాలనలో తెలంగాణలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ బ్రహ్మాండంగా జరిగి తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు అద్భుతంగా కాపాడబడి ఒక మంచి పురోగతి దిశగా తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్ళింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై నెలల పాలనలో అన్ని రంగాల్లో తెలంగాణ ప్రగతి కుంటుపడ్డది, తెలంగాణ సంక్షేమం ఆగిపోయింది, తెలంగాణలో అభివృద్ధి ఆగమాగమైపోయింది. మళ్ళీ వెనకటి రోజులు తెలంగాణలో ఇవాళ కనబడతా ఉన్నాయి. పాలమూరు వలసలు కానీ, ఉత్తర తెలంగాణలో బొంబాయి, దుబాయ్ వలసలు కానీ, మళ్ళా తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు కానీ, మళ్ళా తెలంగాణలో నిరుద్యోగుల ఆర్తనాదాలు కానీ, ఒకనాటి ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులు మళ్ళీ తెలంగాణలో ఇవాళ ఈ ఇరవై నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో కనబడతా ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు కింద తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ కూడా లేనటువంటి వ్యక్తి. కాలం కలిసి వచ్చి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి మొన్న అవకాశం వచ్చి ముఖ్యమంత్రి అయిండు. కానీ ఆయన ముఖ్యమంత్రి తెలంగాణకు అయిన తర్వాత ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి అనే సోయి మర్చిపోయి ఢిల్లీకి ఊడిగం చేసుకుంటూ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది చేసుకుంటూ మళ్ళీ తన గురువుకు దక్షిణను చెల్లించేటటువంటి విధంగా తెలంగాణ ప్రయోజనాలన్నీ కూడా తాకట్టు పెడుతుండు. దాంట్లో తెలంగాణ అభివృద్ధి ఆగమైంది, తెలంగాణ నీటి ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి, తెలంగాణలో శాంతి భద్రతలు కుంటుపడ్డాయి, తెలంగాణలో సంక్షేమం అసలు దాని ఊసే లేదు. వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అవి అటకెక్కేసినాయి. రోజుకొక డైవర్షన్ స్కీమ్తో తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ సమాజాన్ని డైవర్ట్ చేసుకుంటూ తన రాజకీయ పబ్బం గడుపుకుని పబ్బం గడుపుకుంటూ ఢిల్లీకి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఇవాళ ఊడిగం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మేము ఈ మాట ఏదో అక్కస్తోనో, ఆయన ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆయన తిట్టాలనో, మేము ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన ప్రతిపక్షం కాబట్టి పాలక పక్షాన్ని ప్రశ్నించాలనో మేము మాట్లాడతలే. సహేతుకమైనటువంటి ఆధారాలతోని ఈ ఇరవై నెలల కాంగ్రెస్ పార్టీ పాలన చూసే మేము మాట్లాడుతున్నాం. దానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటిది ఈ బనకచర్లకు సంబంధించి గోదావరి జలాలను తరలించే కుట్ర చాలా దుర్మార్గమైంది. ఇప్పటికే కాళేశ్వరంలో మేడిగడ్డలో రెండు పిల్లర్లు విరిగితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకపోయిందని చెప్పి, దాంట్లో ఏదో జరిగిపోయిందని చెప్పి కన్నెపల్లి పంప్ హౌస్ నుండి నీళ్లు ఎత్తిపోయకుండా అన్నారము, సుందిళ్ల, ఎల్లంపల్లి, అదేవిధంగా మిడ్మానేరు, ఎస్ఆర్ఎస్పి, లోయర్ మానేరు, అన్నిటినీ ఎండబెట్టి కొండపోచమ్మ కానీ, అదేవిధంగా మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, అంతగిరి రిజర్వాయర్ కానీ, ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ కానీ, కోదాడ వరకు తుంగతుర్తి, సూర్యాపేట ఎటు కూడా నీళ్ళు ఇవ్వకుండా, నీళ్ళని ఎత్తిపోయకుండా ఇవాళ తెలంగాణ రైతాంగం నోట్లో మట్టి కొట్టినటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు మాత్రం గోదావరి జలాల్లో రెండు వందల టీఎంసీలను, పేరుకే రెండు వందల టీఎంసీలు, మాకు ఇంకా చాలా అనుమానాలు ఉన్నాయి. రెండు వందల టీఎంసీలతో ఆగుతాయా, దాన్ని ఇంకొక మూడు నాలుగు వందల టీఎంసీలు చేసుకుంటారా రేపటి రోజు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నాడు, ఆయన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ఈయన ఏం చెప్తా నడుస్తున్నది. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి గతంలో ఆయన దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా కలిసి కుట్ర చేసి గోదావరి నది నీళ్లను బనకచర్లకు మలుపుడు, అదేవిధంగా కృష్ణా నీళ్ళను ఇప్పటికే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం ఎనభై ఎనిమిది వేల క్యూసెక్లకు పెంచి ఇప్పటికే కృష్ణా నుంచి నీళ్లను నాన్ బేసిన్కు తరలించుకొని పోతున్నటువంటి తరుణంలో తెలంగాణ సమాజాన్ని జాగృతం చేయాలి, తెలంగాణ విద్యార్థి లోకాన్ని మరొకసారి కదిలించాలి, తట్టి లేపాలనేటటువంటి ఆలోచనతోని తెలంగాణ వ్యాప్తంగా సుమారు యాభై టీములు, బీఆర్ఎస్ టీములు బయలుదేరి పదహారు యూనివర్సిటీలు, మిగతా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, మెడికల్ కాలేజీలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజీలు, పాలిటెక్నిక్ ఐటీఐ కాలేజీలు అన్నీ కూడా తిరుగుతూ మొన్న పంతొమ్మిదవ తేదీ నుండి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. తెలంగాణకు నీళ్ళల్లో ఎట్లయితే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందో అన్ని ప్రజ ప్రజలకు మీరు వివరించండి, మేము ముందు మీకు వివరిస్తున్నాం. ఎందుకంటే అందరం రైతు బిడ్డలమే. ముందు మనం అర్థం చేసుకుని మన ఇళ్లలో మన వ్యవసాయదారులకు చెప్పుకొని, ప్రజానికానికి చెప్పుకొని మనం ఈ కుట్రను అరికట్టాలి, దీన్ని అడ్డుకోవాలనేటటువంటి విషయంలో మా బీఆర్ఎస్వి శ్రేణులు పనిచేస్తూ ఉన్నాయి. దానికి కొనసాగింపుగా ఇరవై ఆరవ తేదీ నాడు ఉప్పల్ నియోజకవర్గంలోని మల్లాపూర్లో విఎంఆర్ గార్డెన్స్లో తెలంగాణ రాష్ట్ర విద్యార్థి సదస్సు జరుగుతుంది. మొదటి సెషన్ ప్రీ లంచ్ పెద్దలు హరీష్ రావు గారు వారు ప్రసంగిస్తారు విద్యార్థులను ఉద్దేశించి. ఇది కూడా అందరిని పిలుస్తూ మేము ముఖ్యమైనటువంటి విద్యార్థి నాయకులు నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి యాక్టివ్గా క్రియాశీలకంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని పిలిచి ఈ సదస్సు పెడుతున్నాం. ఫస్ట్ సెషన్ హరీష్ గారు మాజీ మంత్రివర్యులు వారు స్టార్ట్ చేస్తారు. పోస్ట్ లంచ్ దేశపతి శ్రీనివాస్ గారు, మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు పోస్ట్ లంచ్ సెషన్ వాళ్ళు కూడా ఈ సదస్సుకు వస్తున్నారు. దాని తదనంతరం మళ్ళీ జిల్లాల్లో కూడా విద్యార్థి సదస్సులు నిర్వహించాలని, ఇంకా అనేక రకాలైనటువంటి సదస్సులు చర్చించి ఇంకా కూడా కొంత కార్యాచరణ ఈ అంశానికి సంబంధించి ఏం తీసుకుంటే బాగుంటుందని వచ్చే స్టూడెంట్స్ నుంచి కూడా ఇప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి వస్తున్న ఫీడ్బ్యాక్ను తీసుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడేది బీఆర్ఎస్ పార్టీ, దానికోసం కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఏ రకంగా ముందుకు పోదామని చెప్పి కొంత ఆ సదస్సులో చర్చించి భవిష్యత్ కార్యాచరణను కూడా ఆ రోజు ప్రకటిస్తాం. ఇవాళ మేము తెలంగాణ సమాజాన్ని ఒకటే విషయం ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈ వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థి నాయకులమంతా కూడా kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క రాష్ట్రం కూడా తెలంగాణ వైపు కన్నెత్తి చూడలే.
ఇవాళ మహారాష్ట్ర తెలంగాణలోని పద్నాలుగు పదహారు గ్రామాలను కలుపుకుంటామని చెప్పి స్వయంగా మహారాష్ట్ర మంత్రి మాట్లాడుతున్నాడు. ఇక్కడనేమో ఢిల్లీలో కేంద్ర జలవనరుల శాఖ మంత్రి పిలిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రిని కూర్చుండబెట్టి బనకచర్ల మీద ఈయన ముక్కు విండి ఈయన చెవులు విండి సంతకాలు పెట్టించుకున్నారు. ఈయననేమో బయటకు వచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ బనకచర్ల సబ్జెక్టు లేదంటాడు. ఎజెండాలో ఫస్ట్ ఐటమ్ బనకచర్లనే ఉంది, బనకచర్ల మీద చర్చ జరిగింది, అన్నీ అయిపోయినాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ నీళ్ళ మంత్రి నిమ్మల రామానాయుడు బయటకు వచ్చి ఆయన చెప్తాడు. అంటే kcr గారు ఉన్నప్పుడు ఇటువైపు కన్నెత్తి కూడా చూడని సందర్భాలు ఉండే. ఇవాళ మహారాష్ట్ర మంత్రి ఏమో పదహారు ఊర్లు తీసుకుంటామని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఆంధ్రప్రదేశ్ మంత్రి ఏమో బాజాప్తా తెలంగాణలోని గోదావరి నీళ్లను మేము తీసుకుంటున్నాం, అంత అయిపోయిందని చెప్పి ఆయన మాట్లాడతాడు. తెలంగాణ సమాజాన్ని కూడా ఆలోచించమని కోరుతున్నా. kcr గారు ముఖ్యమంత్రి ఉన్న పది సంవత్సరాలు కుక్కిన పేనులు లెక్కున్న వాళ్ళంత వల్ల లేచి ఎందుకు ఆడుతున్నారు అంటే వాళ్ళ చెంచాలు, వాళ్ళకు ఊడిగం చేసేటోళ్ళు ఇవాళ ఇక్కడ పదవులలో ఉన్నారు కాబట్టి ఇవాళ అందరికన్నా తెలంగాణ మీద పడి తెలంగాణ నీళ్లు కానీ తెలంగాణ ఊళ్ళు కానీ ఇవాళ మలుపుకునే ప్రయత్నం తీసుకుని పోయే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అటు మహారాష్ట్ర కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ. తెలంగాణ సమాజాన్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. పులిని ఓడగొట్టుకుని మనం ఇంట్లో వండబెట్టుకుంటే నక్కను గెలిపించి ఇవాళ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుండబెడితే ఈ నక్క జిత్తుల వ్యవహారాలు ఏ రకంగా చేస్తూ ఉన్నాడో తెలంగాణ సమాజాన్ని ఆలోచించమని కోరుతా ఉన్నాం మేము. బాగా అనిపిస్తుంది, ఎట్లుండే తెలంగాణ ఈ ఇరవై నెలల్లో ఎట్లయిపోయింది, ఏమైతా ఉందని చెప్పి బాధ అనిపిస్తూ ఉంది. మేము మాట్లాడాలని మాట్లాడతలేం, ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నాం. డెఫినెట్గా రాబోయే మూడు సంవత్సరాలు మళ్ళీ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ రాజీలేని పోరాటం మేము చేస్తాం. తెలంగాణ నీళ్ళ ప్రయోజనాలు కానీ, తెలంగాణకు సంబంధించిన ఏ రకమైనటువంటి ప్రయోజనం విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ దుర్మార్గాలు చేసినా డెఫినెట్గా తెలంగాణ ప్రజల్ని సమీకరించి మరో పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ నుంచి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణ నుంచి. దద్దమ్మలు వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు మాట్లాడతలేరు. అదే మా పదేళ్ల పాలన మీద మా పాలన అయిపోయింది, మేము ఓడిపోయి ఇరవై నెలలైనా కూడా బీజేపీ కేంద్ర మంత్రి ఇయ్యనట్టు మా మీద మాట్లాడతాడు, రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడాయన. బీజేపీ ఎంపీలు ముగ్గురు నలుగురు అయితే ఇయ్యనట్టు మా మీద మాట్లాడతారు, రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడరు. మరి ఇలా లోపాయికారి ఒప్పందాలు ఏంది? ఇవాళ ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ ఎంపీలు మీ ముఖ్యమంత్రి అంటాడు బనకచర్ల మీద ఏం లేదని, మరి ఏం లేకపోతే నిలదీయరు కదా. కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిలదీస్తలే? నువ్వు ఎట్లా పిలిచి మీటింగ్ పెడతావు మా ముఖ్యమంత్రిని పిలిచి అని చెప్పి మీరు ఎందుకంటే పార్లమెంట్లో ఎందుకు చర్చ చేస్తలేరు, ఎందుకు చర్చ పట్టుబడతలేరు? ఒక బృందంగా కలిసి మీరు ప్రధానమంత్రి దగ్గరకు, జలవనరుల శాఖ మంత్రి దగ్గరకు పోయి మా తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం కలగొద్దని మీరు అందరు ఢిల్లీలో ఉన్నారు కదా కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు, మీరు ఎందుకు మాట్లాడతలేరు? అదే మేము ఉంటుంది తెలంగాణ ఎంపీలం రెండు వేల పద్నాలుగులో ఏడు మండలాలు అక్రమంగా ఆంధ్ర నుంచి తెలంగాణ తెలంగాణ నుంచి ఆంధ్రకు బదలాయిస్తే lower Sileru hydel power project తీసుకొని పోతే ఒక సెషన్ మొత్తం హాల్ట్ చేసిన పార్లమెంట్ని, లోక్సభ మొత్తం స్తంభింపజేసిన ఒక సెషన్ మొత్తం. తెలంగాణకు ఎయిమ్స్ రావాలని ఒక సెషన్ మొత్తం కొట్లాడినాం మేము. హైకోర్టు బైఫర్కేషన్ జరగాలని ఇంకో సెషన్ మొత్తం హాల్ట్ చేసినాం. విడతల వారీగా తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఆనాడు ఎంపీలుగా పనిచేసిన బీఆర్ఎస్ వాళ్ళు మేము అట్లా కొట్లాడితే పేగులు దిగేదాకా ఇవాళ ఆడ బీఆర్ఎస్ ఎంపీలు లేకపోవడం వల్ల కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ ఒక్కరంటే ఒక్కరొక్క మాట మాట్లాడతలే. నేను ఆలోచించమని కోరుతా ఉన్న తెలంగాణ ప్రజల్ని, మనకు ఢిల్లీలో ఎంపీలు లేకపోవడం వల్ల ఇవాళ ఎంత నష్టం జరుగుతుంది. తెలంగాణలో ఇవాళ మనం గద్దె మీద లేకపోవడం వల్ల గద్దెనెక్కిన నక్కలు ఎటువంటి నక్క చిత్తుల వ్యవహారాలు చేస్తూ ఉన్నారో ఇవాళ తెలంగాణ సమాజాన్ని ఆలోచించమని కోరుతా ఉన్నాం. మనకు పోరాటం తప్ప ఇంకొక ఆల్టర్నేట్ లేదు. డెఫినెట్గా ఈ బనకచర్ల విషయంలో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా కలిసి వచ్చే విద్యార్థి సంఘాలను కలుపుకొని తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతులు చేస్తూ మేము ముందుకు పోతాం. తెలంగాణ ప్రజానీకం కూడా జరుగుతున్నటువంటి పరిణామాల్ని గమనించాలని కోరుతా ఉన్నాం. ఎన్ని ఆగడాలు, ఎంత దుర్మార్గాలు. ఒక ఛానల్ మా వర్కింగ్ ప్రెసిడెంట్ మీద పెట్టరాని తమ్మునేల్స్ పెట్టి పిచ్చి పిచ్చి పెట్టిరు. మా బీఆర్ఎస్ వాళ్ళు పోయి నిరసన తెలిపారు. నిరసన తెలిపితే మా వాళ్ళ మీద అక్రమ కేసులు. ఆ పెట్టిన ఛానల్ మీదనేమో మా మహిళా నాయకులు పోయి సీసీఎస్లో కంప్లైంట్ ఇస్తే కేసు ఉండదు. శాంతియుతంగా పోయి నిరసన తెలపాలంటే అక్కడ వాళ్ళే మా వాళ్ళ మీద పిచ్చి పిచ్చి ప్రవర్తిస్తే అక్కడ కొంత ఘర్షణ జరిగితే మా వాళ్ళ మీద అటువంటి మర్డర్ కేసులు, మా వాళ్ళని కొంతమంది జైళ్ళలో పెట్టుడు, కొంతమందిని అక్రమంగా అరెస్టు చేసుడు, తర్వాత బెయిల్ వస్తే కూడా వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసుడు పోలీసు వాళ్ళు, తర్వాత విచారణ పేరిట వీళ్ళని గంటల తరబడి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రోజుల తరబడి గంటల తరబడి మా గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు సతీమణి, ఆమెకు సంబంధమే లేదు, శ్రీనివాస్ యాదవ్ ఫోన్ ఆమె దగ్గర ఉంది, ఆమె ఇయ్యలేదని ఆమె మీద కేసు పెట్టి ఆమెను కూడా మూడు రోజుల పాటు విచారణ పేరిట జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టారు. ఎవడ్రా దీన్ని ఇందిరమ్మ పాలన అన్నది? ఏం పాలన చేస్తున్నారు? ఏం నడిపిస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఇళ్ళల్లో ఉండే ఆడోళ్లను మీ ఉద్యమాలు చేసి ప్రజల కోసం పోరాటాలు చేసి సచ్చేటోళ్ళని బతికి తెలంగాణను తెచ్చుకొని వాళ్ళ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద మీరు ప్రశ్నిస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే ఇళ్ళ నుండి ఆడోళ్ళని కూడా తెచ్చి మీరు పోలీస్ స్టేషన్లలో గంటలు గంటలు కూర్చుండబెడితే మీరు అసలు మనుషులేనా రా అని అడుగుతున్నాను. మానవత్వం ఉందా? మనుషులేనా? మీ ఇళ్ళల్లో ఆడోళ్ళు లేరా? మీ ఇళ్ళల్లో మీ కుటుంబ సభ్యులు ఎటువంటి జరిగితే వాళ్ళు బాధపడరా? ఒక విద్యార్థి నాయకుడి భార్యను ఆమెకు సంబంధం లేని విషయంలో ఆమెను తీసుకొని పోయి మూడు రోజుల పాటు గంటల పాటు కూర్చుని పెడతారు ఆ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో? ఇంత దుర్మార్గం, ఇంత అన్యాయం ఏంది నాకు అర్థం కాదు.
చాలా చెప్పుకుంటూ పోతే ఈ ఇరవై నెలల కాలంలో ఎన్ని దుర్మార్గాలు చేయాలి అన్ని దుర్మార్గాలు చేస్తున్నారు. కర్మ అనేది ఒకటి ఉంటుంది, డెఫినెట్గా రిఫ్లెక్ట్ అవుతుంది, రిటర్న్ వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోరు. మీరు ఎంతెంత ఎక్కువ చేస్తున్నారో, బంతిని నేలకేసి ఎంత గట్టి కొడితే అంత పైకి లేస్తుంది. మీరు ఎంతెంత ఎక్కువ చేస్తున్నారో తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అన్నీ కూడా మళ్ళీ మీకు రివర్స్ వస్తే మీకు కొడతాయి. నేచర్ అనేది ఒకటి ఉంటుంది. డెఫినెట్గా మీరు చేసే అకృత్యాలు, దుర్మార్గాలు అన్నింటినీ కూడా భగవంతుడు అనేటువంటి ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు. ఖచ్చితంగా మీకు తగిన శాస్తి జరుగుద్ది. కానీ మేము ఇవాళ ఒక విషయం మాత్రం స్పష్టం చేస్తున్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారా, జైళ్ళలో పెడతారా, ఎన్ని నిందలేస్తారా, టిష్యూ పేపర్ కూడా పనికిరాని కొన్ని పిచ్చి డిజిటల్ పేపర్లలో పిచ్చి పిచ్చి నెగటివ్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. టిష్యూ పేపర్ కూడా పనికిరావు అవి, పిచ్చి పిచ్చి అన్ని నెగటివ్ వార్తలు, డైవర్షన్ టాక్టిక్స్, అటెన్షన్ డైవర్షన్తోని రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుకుంటూ పోతే ఇది సర్కారు నడుపుతున్నారు, మీరు సర్కస్ నడుపుతున్నారు అని ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇవాళ కూడా మా ktr గారి పుట్టినరోజు సందర్భంగా మా శ్రేణులు చాలామంది ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఫ్లెక్సీలు మొత్తం నింపేసిర్రు జిహెచ్ఎంసీలు పోయి. ముఖ్యమంత్రి తమ్ముడు, ముఖ్యమంత్రి అన్న కొండలరెడ్డి వాళ్ళు వీళ్ళు వాళ్ళ బర్త్డేలు అయితే, ముఖ్యమంత్రి కాదు వాళ్ళ సోదరుల బర్త్డేలు అయితే మొత్తం సిటీ అంతా ఫ్లెక్సీలు ఉంటాయి. ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే, ఐదు సార్లు ఎమ్మెల్యే వారు, వారి బర్త్డే సందర్భంగా మేము మా శ్రేణులు వారి ఫ్లెక్సీలు పెడితే వారి ఫ్లెక్సీలు నింపేస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు. ఎంతకన్నా దుర్మార్గం ఏముంటుంది? ఇది ప్రజాపాలన కాదు, అరాచకపు పాలన, అధ్వాన్నపు పాలన, అన్ని రంగాల్లో పూర్తి స్థాయిలో విఫలమైన పాలన. కేవలం ఏ ఒక్క శాఖ పనిచేస్తే పోలీసు శాఖ తప్ప. ఇవాళ రైతులు మొత్తుకుంటున్నారు. నిన్న మా కోటపల్లి మండలంలో చెన్నూరు నియోజకవర్గంలో ఆరు గంటల పాటు రైతులు పిఎస్సిఎస్ సొసైటీ ముందు బారులు తీరున్నారు యూరియా లేక. ఒక్క మంత్రాన్ని రివ్యూ చేస్తుందా? ఒక్క ఎమ్మెల్యేనైనా ఊర్ల పంటలో తిరుగుతుందా రైతులకు యూరియా ఎందుకు వస్తలే అని? వానలు పడతలేవు, కన్నపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్ళు ఎత్తిపోస్తలే. ఒక్క ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాడా కాంగ్రెస్ పార్టీ అని? అంటే వీళ్ళకి రైతుల పట్ల, వ్యవసాయదారుల పట్ల, తెలంగాణ పట్ల ప్రేమ లేదు, ఏం లేదు. కేవలం దోసుకున్నాడు, దాసుకున్నాడు, ఢిల్లీకి కొన్ని అందించొచ్చుడు. దాని మీదనే ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని కింది స్థాయి వరకు అందరి పని, అందరి దృష్టి, అందరి శ్రద్ధ దాని మీదనే ఉంది. అందుకే నేను తెలంగాణ ప్రజానీకాన్ని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నా, మనం అందరం మరో పోరాటానికి సిద్ధమైదాం. ఇది మనం ఖాళీగా కూర్చున్న సందర్భం కాదు. సందర్భం వచ్చినప్పుడు డెఫినెట్గా తెలంగాణ అంతా ఒక్కటిగా లేచి నిలబడాలి. ఇవాళ ఎన్ని కుట్రలు, ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నటువంటి తరుణంలో మనం ఊరుకుంటే మాత్రం గోదావరి జిల్లాలో పూర్తి ఇందాక కిషోర్ గారు చెప్పారు, అది అక్రమ ప్రాజెక్టా సక్రమ ప్రాజెక్టా తర్వాత వాళ్ళు ఒక్కసారి కట్టుకుంటే రైపీరియన్ రైట్స్ కింద రేపటి రోజున ట్రిబ్యునల్ వాళ్ళకు అవార్డు ఇచ్చేస్తుంది, ఆ జలాల కేటాయింపు చేస్తుంది. అది రెండు వందల టీఎంసీలో, మూడు వందల టీఎంసీలో, నాలుగు వందల టీఎంసీలో వాళ్ళు ఆర్గ్యూ చేస్తారు. చట్టం అట్లున్నది, డెఫినెట్గా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆ నష్టం జరగకముందే గోదావరి జలాల్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల పైచిలుకు వాటా తెలంగాణకు శాశ్వతంగా దక్కే వరకు, కృష్ణాలో మనం న్యాయమైన వాటా మనకు దక్కే వరకు డెఫినెట్గా మనం పోరాటం చేయాలి. ఎందుకంటే నీళ్ల విషయంలో నీళ్ళల్లోంచి పుట్టిన నిప్పే ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ. నీళ్ళ విషయంలో మనం ఊరుకుంటే శాశ్వతంగా తెలంగాణ భవిష్యత్తులో ఎడారిగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి దీని విషయంలో తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలని, ఎల్లుండి జరిగే విద్యార్థి సదస్సుకు మా విద్యార్థులంతా కూడా ఆల్రెడీ అందరికీ సమాచారం ఇచ్చినాం, పెద్ద ఎత్తున కదిలి రావాలని మేము ఈ మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, మీ పద్ధతి, మీ వైఖరి మార్చుకోండి. మీ కేసులకు, మీ తాటాకు చప్పులకు, మీ పిచ్చి పిచ్చి వార్తలకు, మీరు చేసే చిల్లర బదనాంలకు ఎవరు భయపడేటోరు ఎవరు నాకు అర్థం కాదు. తెల్ల వెంట్రుక కూడా వీకలేరు మీరు. మీరు అనుకుంటున్నారు ఇంకా స్టార్ట్ కాలే, అసలు ఇరవై నెలలు అయింది, కొంత సమయం ఇద్దామని మేము కూడా ఎక్కువ తక్కువ మాట్లాడుతలే, దుంకుతలే, అసలు స్టార్టే చేయలే. సమయం ఉంది కదా ఇంకా మూడేళ్ళు, ప్రజలు కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు, కొంచెం ఓపికగా చూద్దాం, ఉండమని ఆగుతుంది. మీకు అసలు ఏం స్టార్ట్ చేయలే, చేస్తాం ఇక మెల్లగా మెల్లగా స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసినాడు మీ తాత జేజమ్మ తరం కాదు, మీ అయ్యల తరం కాదు, ఎవరు మమ్మల్ని ఆపలేడు. మీరు అనుకుంటున్నారేమో బదనాములు చేసుడు, ఇళ్ళల్లో ఉండేటోళ్ళని తెచ్చి పోలీస్ స్టేషన్లలో కూర్చుండబెట్టుడు, కేసులు పెట్టి జైళ్ళలోకి పంపించుడు, ఏదో పోలీసు వాళ్ళతో బెదిరించుడు, గివ్వి గివ్వికి ఎవరు భయపడతారు నాకు అర్థం కాదు, గవిటి భయపడతారు. అసలు అన్నీ చూసి చూసే గీడి దాకా వచ్చిన వాళ్ళం. ఇప్పుడు గవి మమ్మల్ని ఏం చేస్తాయి? ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు బంద్ చేసి మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చిర్రో ఆ హామీలు అమలు చేసేటట్టుగా, ఆ పనులు చేసేటట్టుగా తెలంగాణ ప్రయోజనాలకు దెబ్బ తగలకుండా కాపాడే దానిలో మీరు శ్రద్ధ పెడితే బాగుంటుందని హితవు పలుకుతా ఉన్నాం. లేకపోతే మీ కర్మ. Thank you.